శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి అమ్మాయిలు ఎలా ఉంటారు, వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, వారు భర్తగా ఎటువంటి వ్యక్తిని ఆశిస్తారు అన్నదాన్ని పూర్తిగా తెలుసుకోబోతున్నాం. మీకు అనేకమైన ఉదాహరణలతో కలిపి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తప్పకుండా కుంభరాశి అమ్మాయిలైనా కూడా వారి మనస్తత్వాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకునేందుకు కావచ్చు, వారి గురించి వారు తెలుసుకోవాల్సిన ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకుందాం. మీకు ఈ యొక్క విషయాలనేవి జ్యోతిష్య శాస్త్రం ప్రకారము అలాగే వ్యవహారిక అనుభవం ఆధారంగా తయారు చేయబడింది. మీరు తప్పకుండా చివరి వరకు చూసినట్లయితే గనుక మీకు ఒక స్పష్టత వస్తుంది. అలాగే కుంభరాశి అమ్మాయిలను ఎవరైనా వివాహం చేసుకోవాలనుకున్నా లేదా కుంభరాశి స్త్రీలు అసలు వాళ్ళు ఇష్టపడాల్సినటువంటి వ్యక్తులు ఎవరు, ఎలా ఉండాలి అనే విషయాల గురించి అలాగే అనేకమైన ఉదాహరణలతో ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండడంతో పాటు ఎంతో పూర్తిగా అర్థం చేసుకునే విధంగా చెప్పేందుకు చాలా ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క కుంభరాశి వారేంటంటే, కుంభరాశి వారు జనవరి 20 నుండి ఫిబ్రవరి 18 లోపుట్లో ఎక్కువ శాతంగా పుడుతూ ఉంటారు. అలాగే కుంభరాశి అనేది ధనిష్ట నక్షత్రము 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్రపద నక్షత్రము 1, 2, 3 పాదముల్లో పుట్టిన వారు మాత్రమే కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశి అనేటిది చాలామందికి కొన్ని అక్షరాలు ఎస్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు కానీ, కొందరు జీతో స్టార్ట్ అయ్యే నేమ్స్ కానీ ఈ యొక్క కుంభరాశి కిందకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి అమ్మాయిల ముఖ్య లక్షణాలు, ఆ యొక్క కుంభరాశి అమ్మాయిల ముఖ్యమైన మనస్తత్వం చూసుకున్నట్లయితే కనుక వారు బుద్ధిమతిగా ఆలోచనతో నడిచేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వారు భావోద్వేగాల కంటే లాజిక్తో ఎక్కువగా వ్యవహరిస్తారు. ఉదాహరణకు ఒక సమస్య వస్తే ముందుగా దాన్ని విశ్లేషిస్తారు. అలాగే అసలు సమస్య ఎక్కడి నుంచి వచ్చింది, ఈ యొక్క సమస్యకి పరిష్కారం అనేది ఏంటి అనే దాని గురించి వీరు ప్రత్యేకంగా ఆలోచిస్తుంటారు. ఇది అంతా ఆలోచించిన తర్వాత వీరు అప్పుడు స్పందిస్తూ సరైన నిర్ణయాన్ని తీసుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు. వీరు స్వతంత్ర భావన చాలా ఎక్కువగా ఉంటుంది కుంభరాశి అమ్మాయిలకు. ఈ యొక్క కుంభరాశి అమ్మాయిలు తమ స్వేచ్ఛను ప్రాణంగా భావిస్తారు.
ఎవరి ఆధీనంలో తమ జీవితాన్ని ఉంచడానికి ఇష్టపడరు. వారు భావించే వ్యక్తిగత స్వేచ్ఛ, వారికి వ్యక్తిగతమైన స్పేస్ చాలా ముఖ్యంగా వీరు భావిస్తూ ఉంటారు. వారికి ఎప్పుడూ కూడా స్వతంత్రమైన ఆలోచనతో ఉండాలి. ఎప్పుడూ ఒకళ్ళ గుప్పెడలో మనం ఉండకూడదు. మనం ఏదైనా కాస్త నిర్ణయాన్ని తీసుకునే విషయంలో మన ఆలోచన కూడా ఉండాలి. వారి సొంతంగా వారి నిర్ణయం తీసుకుంటే దాంట్లో మనం నడవాలి అనుకునేటువంటి వ్యక్తులు కాదు. కాబట్టి వీరి యొక్క హృదయపూర్వకంగా కాకుండా మానసికంగా కనెక్ట్ అవ్వాలని ఇష్టపడుతుంటారు. అంటే వీరు ఆకర్షణకు ముందు వారి యొక్క మెంటాలిటీ కనెక్షన్ చాలా అవసరం. వారు జీవితాన్ని ఆలోచనలు లోతుగా చూసి అప్పుడు ప్రేమలో పడతారు. వీరికి ఎవరైనా కానీ ప్రధానంగా వీరు స్నేహం చేయాలన్నా, వీరు ప్రేమించాలన్నా, వీరు భర్తగా కోరుకోవాలన్నా కూడా ముందు ఆకర్షణ కంటే ముందు కూడా మెంటల్ కనెక్షన్ చాలా ఎక్కువ అవసరము. మన యొక్క ఆలోచన, వీరి యొక్క ఆలోచన ఏ విధంగా కలుస్తున్నాయి అనే విషయాన్ని ముందు వీరు పరిగణలోకి తీసుకుంటారు. అప్పుడే వారు దానికి అనుగుణంగా ఆలోచించి అప్పుడు వారు లోతుగా ప్రేమ విషయంలో కావచ్చు, వివాహ బంధ విషయంలో కావచ్చు, అప్పుడు లోతుగా ముందుకు వెళ్ళేందుకు అప్పుడు ఆలోచనలో, అప్పుడు ప్రేమలో పడతారు వీరు. వీరికి ఎప్పుడూ కూడా ఆధునిక ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సాంప్రదాయాల కంటే ఆధునిక జీవన శైలిని వీరు చాలా ఎక్కువగా ఇష్టపడతారు. పురాతన నిబంధనల కంటే ప్రస్తుత సమాజాన్ని అనుసరించి నడిచేటువంటి వ్యక్తులు. అంటే ఇప్పటికీ కూడా కొంతమందికి కొంత ఫ్యాషన్‌గా ఉండడం కావచ్చు, కాస్త ఈ యొక్క ఆధునిక గుణానికి, ఆధునిక యుగానికి తగ్గట్లుగా ఉండాలి అనే ఆలోచన వీరికి కొంతమందికి తక్కువగా ఉంటుంది. కానీ కుంభరాశికి వీరు సమయం, కాలం మారుతున్నా కొద్దీ దానికి అనుగుణంగా నడిచేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి మోటుగా ఉండడం పెద్దగా ఇష్టం ఉండదు. అలాగే మిత్రత్వాన్ని వీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎవరిలోనైనా ముందు స్నేహితత్వం ఏర్పడితేనే ప్రేమలో లేదా సంబంధంలో జరగాలని, ఆ సంబంధంలో ముందుకు పోయేందుకు వీరు ఎక్కువగా ఆలోచన చూపిస్తారు. స్నేహితుల్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. వీరితో ఎవరైనా స్నేహం చేసినట్లయితే వీరి జీవితాంతం కాలం కూడా వీరు ఎక్కడున్నా వారి స్నేహితురాలు గురించి కావచ్చు, స్నేహితుడి గురించి కావచ్చు, ఎక్కువగా ఎప్పుడు కూడా ఏదో ఒక సమయంలో తప్పకుండా వారి గురించి ఎప్పుడు కూడా తలుచుకుంటూ, వారిని గుర్తుపెట్టుకుంటూ, వారు వీరికి దగ్గరగా ఉన్నా లేకపోయినా కూడా వారి గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ముందుకు అడుగులేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అలాగే వీరు ఒరిజినాలిటీ, అలాగే స్పష్టతను చాలా ఇష్టపడతారు. అంటే ఏదైనా సరే వీరు కాపీ అంటే ఒకరి దగ్గర నుంచి మనం కాపీ కొట్టి దీన్ని వీళ్ళ దగ్గర ప్రవర్తిస్తున్నాము అనేది వీరికి అసలు నచ్చదు. వీరు అలాంటి వారిని అసహించుకుంటారు కూడా. అలాగే ఎవరిలోనైనా వైవిధ్యం కంటే అట్రాక్ట్ అంటే ఎవరిలోనైనా వైవిధ్యం అనేది చాలా ఎక్కువగా ఉంటేనే వీరు తొందరగా అట్రాక్ట్ అవుతారు వారికి. అసలైన వ్యక్తిత్వం ఉన్నవారిని వీరు తప్పకుండా మెచ్చుకునే విషయంలో ఖచ్చితంగా ముందుంటారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ప్రేమ విషయంలో కుంభరాశి అమ్మాయిలు చూసుకున్నట్లయితే గనక నెమ్మదిగా ప్రేమలో పడేటువంటి మనస్తత్వం వీరిది. వారు ఒక్కసారిగా కాదు, నెమ్మది నెమ్మదిగా ప్రేమలోకి వెళతారు. పెద్దగా ఎమోషనల్ రెస్పాన్సు వీళ్ళ దగ్గర నుంచి ఆశించకూడదు. కానీ ఓపికగా పరిచయం పెరిగిందంటే కనుక వీరు తప్పకుండా మీ యొక్క జీవితంలో ఒక మంచి జీవిత భాగస్వామిగా ఉండేందుకు చాలా ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీరికి విశ్వాసం చాలా ముఖ్యం. వారు ఎవరినైనా మనస్పూర్వకంగా నమ్మితే, మనస్ఫూర్తిగా నమ్మినట్లయితే ఎంతకాలమైనా ఆ బంధాన్ని నిలబెట్టుకుంటారు. మోసాన్ని మాత్రం అసహ్యించుకుంటారు. ఒక్కసారి మోసం అనిపిస్తే తిరిగి రెండోసారి వీరి ముఖం కాదు కదా, వీరి యొక్క వారి యొక్క వారి వైపు తిరిగి చూడడం కూడా జరగదు. ఎందుకంటే వీరు ఫస్ట్ నుంచి కూడా ఒకరిని మోసగించే ఆలోచన ఉండదు. ఒక్కసారి లోతుగా ప్రేమలోకి వెళ్ళినా, ఒక్కసారి లోతుగా బంధాల్లోకి వెళ్ళినా వీరు మళ్ళీ వెనక్కి రావాలంటే చాలా చాలా కష్టమని చెప్పుకోవచ్చు. వారిని <clears throat> ప్రేమలో ఫ్రీడమ్ చాలా అవసరం వీరికి. వీరిని గట్టిగా పట్టుకోకూడదు. వాళ్లకు తలంపులు స్వేచ్ఛ అంటే వీరికి ఎక్కువగా స్వేచ్ఛగా ఉండేలా వీరిని కొంచెం వారి యొక్క ఆలోచనలను, వారు చేసే కొన్ని పనులను గౌరవిస్తూ కాస్త వీరికి ఎప్పుడూ కూడా స్వేచ్ఛగా ఉండి వారి యొక్క జీవిత భాగస్వామి ఎప్పుడూ వీరిని ప్రేమగా చూసుకుంటే వీళ్ళు తప్పకుండా వారి మాటను వినే విషయంలో ఎక్కడా కూడా వెనుతిరగరు. ఖచ్చితంగా అంత అభిమానిస్తారు. వీరికి ప్రధానంగా చూసుకున్నట్లయితే భర్తగా వీరు ఎలాంటి వ్యక్తిని కోరుకుంటారనే విషయం చూసుకున్నట్లయితే వీరికి ఆలోచనల పట్ల లోతుగా ఉన్న వ్యక్తిని కోరుకుంటారు భర్తగా. వారు చిన్న చిన్న విషయాల్లో కాకుండా గొప్ప విశ్లేషణ నైపుణ్యం ఉన్నవారిని ఇష్టపడతారు. అంటే వీరు ఏదో మాట్లాడుతున్నారు, వీరి ముందు ఏదో కొద్దిగా మనకున్న నాలెడ్జ్‌తో కవర్ చేస్తే సరిపోతుందిలే అని మీరు అనుకున్నట్లే అయితే కనుక పప్పులో కాలేసినట్లే. వీరికి గొప్ప నైపుణ్యం ఉంది, మనకన్నా వీరు చాలా ఇంకా బెటర్ అని ఆలోచన ఉన్నట్లయితేనే గనుక వీరు వారిని భర్తగా కోరుకుంటారు. అలాగే స్పష్టమైన విజన్ ఉండాలి. ఏదైనా కానీ ప్రపంచాన్ని కొత్తగా చూడగలిగిన వారి, ఆకర్షణంగా ఉన్నవారిని వీరు ఖచ్చితంగా కోరుకుంటారు. అలాగే స్నేహితుడిలా ఉండగలిగే వ్యక్తిని కోరుకుంటారు. వాళ్ళు భర్త ముందు వాళ్లకు అంటే kumbarasi వారికి, kumbarasi అమ్మాయిలకు భర్త ముందు ఫ్రెండ్ అవ్వాలి. మ్యాటర్ ఏదైనా సరే ఓపెన్‌గా చెప్పగలగాలి. వీరి దగ్గర దాచడము, కొన్ని డొంక తిరుగుడుగా వ్యవహారాలు చేయడము వీరికి ఇష్టం ఉండదు. ఓపెన్‌గా చెప్పగలగాలి, ఓపెన్‌గా మాట్లాడగలగాలి. అలాగే ఫ్రెండ్‌లా ఉండేవారితోనే వారు రిలేషన్‌లో దీర్ఘకాలికంగా కొనసాగుతారు. ఏదో భార్య అన్నట్లుగా చూడకుండా వీరితో స్నేహంగా ఉంటూ వీరి యొక్క మంచి చెడులను ఎప్పుడు మీ కష్టాలను kumbarasi అమ్మాయిలతో చెప్పుకోవడము, వారి యొక్క కష్టాలను కూడా తెలుసుకొని దానికి అనుగుణంగా మీరు ఫ్రెండ్లీగా మూవ్ అవ్వగలిగితే వీరు మీకు ఒక మంచి జీవిత భాగస్వామి అవుతారు. అభిరుచుల్ని గౌరవించే వ్యక్తిని వీరు ఎక్కువగా కోరుకుంటారు. వారు స్వతంత్ర అభిరుచులు, అభిప్రాయాలతో బ్రతుకుతారు. వాటిని అర్థం చేసుకొని వీరు కూడా గౌరవిస్తే, అలాగే వాటిని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి kumbarasi వ్యక్తిని కావచ్చు, ఏ రాశి వ్యక్తినైనా వీరు ఖచ్చితంగా కోరుకుంటారనే విషయంలో నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. వీరు మార్పులను చాలా ఇష్టపడతారు. ప్రతిరోజు కొత్త ఆలోచనలతో ఉండేవాళ్లకు వీరు ఎక్కువగా నచ్చుతారు. ఒకే తింతి నిత్యం కదలకుండా ఉండే వాళ్లకు పొత్తులా అనిపిస్తుంది. అంటే వీరికి ఏంటంటే ఎక్కడికి కదలకుండా ప్రతిరోజు ఒకటే చోట ఉండడము అంటే వీరికి పెద్దగా ఇష్టం ఉండదు. నిత్యం కదలకుండా ఒక చోటే ఉండలేరు వీరు. కేవలం చాలా బోరింగ్‌గా ఉండడమే కాకుండా వీరికి అదొక పొత్తులాగా, అంటే తప్పనిసరిగా మనం ఉండవలసిందే అనే రీతిలో ఉండేలాగా వీరికి అనిపించకూడదు. ఎక్కడా కూడా ఈ యొక్క kumbarasi అమ్మాయిలను బోర్ ఫీల్ అవ్వకుండా, బోరు కొట్టకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఉద్దేశపూర్వకత, స్పష్టత ఉండాలి. వారు క్లారిటీతో ఉన్నవారిని ఇష్టపడతారు. మాటలలో ఓపికగా, స్పష్టంగా మాట్లాడే వ్యక్తిని వీరు ఎంచుకుంటారు. అలాగే వీరు ప్రధానంగా చూసుకున్నట్లయితే జ్ఞానాన్ని పంచుకునే వ్యక్తితో వీరు ఉండాలి అనుకుంటారు. వీరు ఎక్కువగా ఇంటలెక్చువల్ కనెక్షన్ కోసం తప్పిస్తుంటారు. ఏదైనా విషయంపై చర్చించగలగడం వాళ్లకు సంతోషాన్ని ఇస్తుంది. వీరికున్న జ్ఞానాన్ని కావచ్చు, వీరికున్న తెలివిని కావచ్చు, వారితో పంచుకోవాలి అనే ఆలోచన ఉంటుంది. అలాగే కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలి అనే ఆలోచన కూడా kumbarasi అమ్మాయిలకు చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల జ్ఞానాన్ని పంచుకోవడం అంటే వీరికి చాలా ఇష్టము. అలాంటి వ్యక్తే వీరికి జీవిత భాగస్వామిగా రావాలని వీరు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఈ వీకి భర్తగా ఎవరిని ఎంచుకోరు అనే విషయానికొస్తే కొన్ని తప్పించాల్సినటువంటి లక్షణాలు కూడా ఉన్నాయి. అవేంటంటే అణగారిపోయే వ్యక్తి. వాళ్ళు స్వేచ్ఛను ఇష్టపడతారు కాబట్టి పాజిటివ్‌నెస్ వ్యక్తిని వీరు చాలా అసహ్యించుకుంటారు. అలాగే ఎమోషనల్ డామినేటర్, ఎక్కువగా భావోద్వేగాలు వదులు మాట్లాడే అంటే భావోద్వేగాలను వదులుతూ మాట్లాడే వ్యక్తితో సౌలభ్యం అనేది వీరికి ఎక్కువగా ఉండదు. అలాగే మూఢనమ్మకాలు కలవాడిని వీరు కోరుకోరు. వారు సైన్సు, తర్కరం, ఆధునికత మరియు ఆధునికతలపై ఎక్కువ నమ్మకం పెడతారు. అలాగే వీరు ఎక్కువ శాతంగా అంధవిశ్వాసాలు కలవారితో కలవరు. అలాగే గట్టిగా నియంత్రించే వ్యక్తి, తన అభిప్రాయాలను నియంత్రించే వ్యక్తి, తన అభిప్రాయాలు పక్కన పెట్టేసే వ్యక్తిని, నియంత్రించే వ్యక్తిని వీరు అస్సలు కోరుకోరు. వారిని వీలైనంత వరకు కూడా వీరు ఖచ్చితంగా అవాయిడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఈ యొక్క కుంభరాశి అమ్మాయిలు సంబంధాల్లో ఎలా ప్రవర్తిస్తారనే విషయానికి వచ్చినట్లయితే గనక, ప్రేమలో ఉన్నప్పుడు చాలా లాయల్‌గా ఉంటారు. అన్నిటికీ కూడా కరెక్ట్‌గా స్పందిస్తూ ఉంటారు. అలాగే బంధం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటారు. ఏదో కేవలం టైం పాస్ అన్నట్టుగాను, లేదా కుదిరితే ఉందాము, తర్వాత ఎవరి దారి వాళ్ళు చూసుకుందాము అనేటువంటి వ్యక్తులను వీరు ఎక్కువగా అభిమానించరు. వ్యక్తిగత అభివృద్ధికి వీరు ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఇస్తారు. రిలేషన్ కూడా ప్రయాణంలా వీరు భావిస్తారు. ఒకరి అభివృద్ధికి మరొకరు తోడుగా ఉండాలని వీరు కోరుకుంటూ ఉంటారు. వీరి యొక్క మనస్తత్వానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే గనుక కొన్ని ఉదాహరణలు ప్రధానంగా చెప్పాలంటే గనుక మీకు ఒక ఉదాహరణకి ఒక ఇంటర్వ్యూ విషయంలో మనం చూసుకున్నట్లయితే రాహుల్ అనే వ్యక్తి మాట వరుసకు అనుకోండి, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు. అక్కడ అతన్ని ఒక ప్రశ్న అడిగారు. మీరు బలంగా నమ్మే తత్వం ఏది అని ఒక ప్రశ్న అడిగారు అనుకోండి. రాహుల్ చాలా ఆలోచించి తన యొక్క ఆలోచన ఏంటనేది చెప్తాడు. మనిషి స్వతంత్రంగా జీవించాలి. ఎవరి ప్రవర్తన కోసం తనను తాను బానిసగా మార్చుకోకూడదు అనే ఒక విషయాన్ని చెప్పినట్లయితే గనుక అదే సమయంలో అతని పక్కన కూర్చున్న మరొక అమ్మాయి, ఉదాహరణకి అన్విత అనుకుందాం. అలాంటి అన్విత చిరునవ్వుతో చూసింది. అంటే తనకు ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి నమ్మకం ఏర్పడిపోయింది. ఆ వ్యక్తి ఏదో స్వతంత్రం కోసం ఇంత బాగా మాట్లాడాడంటే తను కూడా ఇలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తే అనే ఒక ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా కొన్ని విషయాలలో ప్రేమలో కుంభరాశి అమ్మాయిల గురించి ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కనుక అన్విత అనే కుంభరాశి అమ్మాయి ఓ రోజు తన స్నేహితుడితో ఒక వాగు ఒడ్డున నడుస్తుంది. అతను చెప్పాడు, నిన్ను ప్రేమిస్తున్నాను అనిపిస్తుంది అని. ఆమె నవ్వుతూ అలా అనిపించడమే సరిపోదు అన్నది. ముందు తన ఆలోచనల్ని ప్రేమించు, నా స్వతంత్రాన్ని గౌరవించు, అప్పుడు నీ ప్రేమని నాతో చేరుతుంది అని. ప్రేమ అంటే హృదయానికే కాదు మెదడుకు కూడా దగ్గర కావాలి అనేటువంటిది ప్రేమలో వీరికి ఉండేటువంటి ఒక సిద్ధాంతం. ముందు స్నేహితుడిగా ఎదగాలి. వేగంగా ప్రేమలో వీరు అసలు పడరు. భావోద్వేగానికి తక్కువ ప్రాధాన్యత, లోతైనటువంటి విశ్లేషణకు అధిక ప్రాముఖ్యత. తమను గౌరవించే వ్యక్తినే వీరు ఆలోచిస్తారు. కానీ తాను ఏదో చెప్పాడు, సమయం సందర్భం వచ్చిందని మొహమాటం కోసం ఒకరికి ఓకే చెప్పడము కావచ్చు, అలాంటివి అసలు వీరికి ఇష్టం ఉండదు. అలాగే వీరు భర్తగా ఎలాంటి వ్యక్తిని కోరుకుంటారు అనేటువంటి ఆలోచన కూడా చూసుకున్నట్లయితే గనక లోతైన ఆలోచనలు. అంజలి అనే ఒక కుంభరాశి అమ్మాయి ఉందనుకోండి, మాట తను ఉంటుంది, నన్ను ప్రేమించేవాడు నేను మాట్లాడిన అన్ని విషయాలకి ఆసక్తి చూపాలి, నా అభిప్రాయాన్ని తప్పు అని కాకుండా నన్ను అడగాలి, ఏందని అనిపిస్తుంది అని. అలాగే అర్జున్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, ఆ వ్యక్తి పక్కనే ఉన్న వ్యక్తి చెప్తాడు, అవును నీలో ఉన్న ఆలోచన తేడా నన్ను ఆకర్షిస్తుంది, నీలో ఉన్న ఈ యొక్క ఆలోచనే నన్ను నీ దగ్గర చేస్తుంది అనేటువంటి విధానంలో వీరి దగ్గర అవుతూ ఉంటారు. వీరు ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి స్త్రీలు సామాన్యంగా ఎవ్వరినీ కూడా తొందరగా ఇష్టపడరు. వారి అభిమానించే వ్యక్తి వీరి ఆలోచనలకు చాలా దగ్గరగా ఉండాలి, వీరి మనస్తత్వానికి చాలా దగ్గరగా ఉండాలి. కుంభరాశి అమ్మాయిలు ఎప్పుడైనా కూడా చాలా సాధుకోతనంగా ఉండడమే కాకుండా వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవిస్తూ, అలాగే వారు ఒక మంచి ఇంటెలిజెంట్ అయి ఉండాలి. అన్ని విషయాల్లో కూడా వీరిని బాగా చూసుకోగలరు అనే ఒక ధైర్యం ముందు వీరిలో కలిగిందంటే అప్పుడే ఒక అడుగు ముందుకు వేయడానికి వీరు ముందుకు వస్తారు తప్పించి, ఏదైనా కూడా సామాన్యంగా ఏ విషయంలో కూడా వీరు ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. అలాగే కుంభరాశి స్త్రీలు కూడా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కాకపోతే వీళ్ళ వ్యక్తిత్వం చూడడానికి కాస్త ఓవర్‌గా ఉంది అని కొందరికి అనిపిస్తుంది. కాకపోతే వీరి మనస్తత్వమే ప్రస్తుతము కాలంలో ఉన్నటువంటి విధానానికి బతకడానికి అవసరమైన కరెక్ట్ మనస్తత్వం కలిగిన వారు. కాకపోతే వీరికి ఉన్నటువంటి ఒకే ఒక ఆలోచన ఏంటంటే, వీరికి ఒక నష్టం ఏంటంటే, వీరు సామాన్యంగా ఎవరిని అంత త్వరగా నమ్మకపోయినా కూడా, వీరికి అన్నీ తెలిసి కూడా కొన్ని కొన్ని విషయాలలో తాము ఎమోషనల్ కాదు అని ఖచ్చితంగా అనుకుంటారు. కానీ ఒక్కసారి లోతుగా ప్రేమలో కావచ్చు, అలాగే వివాహ బంధంలో కావచ్చు, ఒక్కసారి లోతుగా ముందుకు వెళ్ళారంటే తమను తాము కంట్రోల్ చేసుకోవడము చాలా కష్టమని వీరు ఆలోచిస్తూ ఉంటారు. మా విశ్లేషణ అనేది మీకు నచ్చిందని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. మా విశ్లేషణ నచ్చితే మీకు ఏం నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్‌గా మీకు ఉపయోగపడిందని భావిస్తున్నాను. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. కుంభరాశి వారికి, స్త్రీలకు కావచ్చు, కుంభరాశి వ్యక్తులకు కావచ్చు, లేదా అన్ని రాశుల వారికి కావచ్చు, వివాహ బంధానికి ముందుకు వెళ్ళే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని విషయాల కోసం మేము ఎప్పుడూ కూడా పాటుపడుతూ ఉంటాము. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి తప్పకుండా. Thank you.